ప్రేమ స్వరూపి అయిన యేసు నామంలో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ సత్యాల్ని, జీవిత సత్యాల్ని తెలుసుకుందాం. ఏదో ఒక్క థాట్ అయినా మన మనసులో భద్రం చేసుకోవడం చాలా శ్రేష్టం. మరి బైబిల్ పరంగా పౌలు తిమోతికి ఎన్నో విషయాలు నేర్పాడు కదా. తిమోతి నుండి మనం నేర్చుకోవాల్సింది, ఆయన ఒక మంచి విశ్వాసి, మంచి నాయకుడు, కాపరి. నేటి సంఘానికి, నేటి నిజ జీవితానికి మనకందరికీ మాదిరి. మన పరిస్థితులకి లొంగిపోకూడదు. దేవునికి మనం సమర్పించుకుంటే ఊహించలేని స్థానంలో దేవుడు మనకిస్తాడని నమ్ముకుందాం. ప్రార్థన అంటే మన అవసరాల కోసం దేవుని అడిగే భారమైన ప్రక్రియ కాదు. ప్రార్థన అంటే దేవుణ్ణే మనం సొంతం చేసుకుని ప్రభువా, అయ్యా, తండ్రి, అబ్బా అని సొంతంగా పిలుచుకోవడమే కదా. మరి మత మార్పిడి వల్ల కాదు, కానీ క్రీస్తుకు శిష్యులుగా చేయడం వల్ల సంఘం ఈ ప్రపంచాన్నే మార్చేయగలదు. అందుకనే కదా శిష్యులను తలకిందులు చేసేవారంది. జాబ్ను ప్రేమించాలి, కానీ కుటుంబాన్ని అంతకంటే ప్రేమించాలి. ఆది కాండంలోనే కుటుంబ వ్యవస్థ దేవుడు ఏర్పరిచాడు. కుటుంబం వర్ధిల్లాలన్నాడు. మరి ఒక్కొక్క రోజున మనకు జాబ్ దూరం కావచ్చు, కానీ మనం ఉన్నంత వరకు తోడుగా, సదాకాలం తోడుగా ఉంటున్న దేవుడు మన కుటుంబం మనతో ఉంటుంది. ఇంద్రధనుసులో 7 రంగులు ఉన్నట్టే మన జీవితంలో కూడా రకరకాల భావోద్వేగాలు ఉంటాయి. అన్ని అనుభవాలు, షడ్రుచులు కూడా మనం అనుభవిస్తూనే ఉంటాం. అన్ని రంగుల అందం, మరి రుచుల అందం అన్నీ కూడా దేవుడు మనకిచ్చిన గొప్ప బహుమతే కదా. పరిపూర్ణ జీవితం ఆయన జీవిత సృష్టిలోనే మనం సంతోషించే, గుర్తించే అనుభవంలోనే ఉంటుంది. అంటే దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు, ప్రతి జీవిలో ఉన్నాడు. ఇతరులకు మనం ఎంత మేలు చేస్తే మన హృదయాలు అంత పవిత్రం అవుతాయి. చేయబోయే పని తెలుసుకోవడం వివేకం, ఎలా చేయాలో తెలుసుకోవడం నైపుణ్యం, దాన్ని పూర్తి చేయడమే సద్గుణం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. కింద పడకుండా ముందుకు సాగడంలో గొప్పతనం లేదు, కానీ కింద పడిన ప్రతిసారి లేచి నిలబడి ముందుకు సాగడంలోనే గొప్పతనం ఉంది. జరిగిపోయే నిన్న జరగబోయే రేపటి కంటే గడుపుతున్న ఈ రోజే ఎంతో విలువైంది. Live live in the living present, heart within and God overhead అన్నాడు ఒక భక్తుడు. ఎంత చిన్న పనైనా సరే బద్ధకంతో వాయిదా వేయకూడదు. మనం ఎదుర్కొంటున్న సమస్యలన్నీ నిన్నటి చీకి చిన్న సమస్యలుగానే ఉంటాయి. స్కూల్లో నేర్పించిన పాఠాలైనా మర్చిపోతామేమో, కానీ కొందరు జీవితంలో నేర్పించే అనుభవ పాఠాలు ఎప్పటికీ మర్చిపోలేము. ఇక్కడ ఎప్పుడు చెప్పే మాటే మళ్ళీ చెప్తున్నా, గతం ఒక వేస్ట్ పేపరు, ప్రస్తుతం ఒక న్యూస్ పేపరు, భవిష్యత్తు అనేది ఒక క్వశ్చన్ పేపరు. కాబట్టి జాగ్రత్తగా చదివి రాసుకోవాలి. లేకపోతే మన జీవితం టిష్యూ పేపర్ అయిపోద్ది, వేస్ట్ అయిపోద్ది.
పారే నది తిన్నగానే ప్రవహించాలనుకోదు. ఒక తన దారిన ఎదురైన ప్రతి పరిస్థితిని మలుపుగా మలుచుకొని ముందుకు సాగిపోతుంది. నేర్చుకోవాలనుకుంటే ప్రకృతిలో ప్రతి చర్య మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. తన జ్ఞాపకాలతో జీవించే వ్యక్తి వృద్ధుడైపోతాడు. భవిష్యత్తు ప్రణాళికల్లో జీవించే వ్యక్తి మనం హార్ట్ ఎప్పుడు యంగ్గా ఉంటుంది, వృద్ధాప్యంలో ఉన్నా సరే. నువ్వు ఎదిగేటప్పుడు నిన్ను తొక్కే వాళ్ళు ఉంటారు, నువ్వు ఎదిగాక నిన్ను మొక్కే వాళ్ళు ఉంటారు. కానీ ఎదుగుతున్నప్పుడు నిన్ను ఒక రూపం వచ్చేలాగా నిన్ను చెక్కే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ మర్చిపోకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా ఇవన్నీ జరిగించేది బైబిల్ గ్రంథమే మనకని గుర్తుపెట్టుకోవాలి. ఒక కోపంతో ఒక దెబ్బ కొట్టినా వాళ్ళు కొన్నాళ్ళకు మర్చిపోతాం. కానీ మంచిగా నటించి మన నమ్మకం మీద కొడితే మన బాధ మనను మనుషులు నమ్మటమే మానేస్తామా అనిపిస్తుంది. ఈ రకంగా నమ్మకాన్ని ఉంచుకోవడంలో మనం చాలా జాగ్రత్త పడాలి. మనం ప్రభు వైపు చూస్తూ సాగిపోవడానికి దినము దేవుని వాక్యంలో ఉండే ఔన్నత్యాన్ని గుర్తించుకోవడం, మన లోకానికి వెలుగై ఉన్నాం, ఉప్పై ఉన్నామని ఒకసారి ఉప్పు గురించి చెప్పుకున్నాం, ఈరోజు వెలుగు గురించి చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాను. అయితే మీరు ప్రపంచానికి వెలుగు. ఈ ప్రపంచం అంతా పాపాంధకారంతో నిండిపోయి ఆత్మీయ గుడితంతో చీకట్లో పయనిస్తుంది కదా. దాని గమ్యం అగమ్యగోచరమే. ఎటువైపు అడుగులు వేస్తున్నామో అర్థం కాని పరిస్థితి. దీని అంతటి కారణం మనిషి హృదయం మనం వెలిగింపబడాలి. కానీ మానవుడు సరైన మార్గం నడవలేడు. అందుకు అవసరము సాధనమే క్రీస్తు అనుచరుడుగా క్రీస్తు కలిగి ఉన్న ప్రతి క్రైస్తవుడు అంధకారపు ఈ అజ్ఞానపు అంధకారంలో జీవిస్తున్న సమాజానికి సుజ్ఞాన వెలుగు దీపంగా ఉన్నాడు. క్రీస్తు అనుచరులు ప్రతి చోట కారు చీకటిలో కాంతి దీపమే ప్రకాశించాలని, ఇతరుల హృదయాలను వెలిగించాలని, మన హృదయాలను మనం వెలిగించుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీలో రూరల్ డెవలప్మెంట్ చదువుతున్న విద్యార్థులను వారి ప్రొఫెసర్ ఒక పని చేయమన్నారట. మీరు మురికివాడలకు వెళ్ళి అక్కడున్న 16 సంవత్సరాలు తక్కువ వయసు కలిగిన 200 మంది పిల్లల వివరాలు, వారి స్థితిగతులు తెలుసుకొని వారు పెరిగి పెద్దవయ్యాక వారు అయ్యాక ఏమవుతారో ఊహించండి అని చెప్పాడట. వాళ్ళు 200 మంది వివరాలు సేకరించి, ఆర్థిక స్థితి, సాంఘిక వివరాలు సేకరించి మరి నివేదిక సమర్పించారట. 180 మంది పెద్దవాళ్ళయ్యాక జైల్లో నివసిస్తారని ఊహించారట. అయితే వాళ్ళు పెద్దయ్యాక అప్పుడు 25 సంవత్సరాల తర్వాత మరొక కాలేజీ విద్యార్థి బృందంపై నివేదిక ఎంతవరకు నిజమో పరిశీలించమని చెప్తే ఆ 200 మందిలో కొంతమంది అక్కడే నివసిస్తున్నారు, కొందరు వేరే ప్రాంతాల్లో ఉంటున్నారట, కొందరు మరణించారు, కొందరు జైల్లో జీవిస్తారని ఊహించిన వారు కేవలం నలుగురు మాత్రమే అట. మిగిలిన వారంతా మంచి ప్రయోజకులయ్యారట. నేరాలు ఘోరాలు చేసి జైలు పాలవుతూ సమాజ చేత చెదిరించబడుతున్న ఈ మురికివాడలోని బాలు ఇంతటి ప్రయోజకులు ఎలా మారారని మళ్ళీ పరిశీలించారట.
75 మంది ఇచ్చిన సమాధానం ఏంటంటే, మా ఊర్లో ఒక క్రైస్తవ టీచర్ పనిచేసేవారు. ఆమె క్రీస్తు ప్రేమను మా పట్ల చూపించి పాఠాలు చెప్పేవారు. ఆమె ప్రభావం వల్ల మేమంతా నేరం చేయకుండా మంచిగా బ్రతికాము నిర్ణయించుకున్నామని చెప్పారట. అవును, క్రీస్తు అనుచరులు ఎక్కడున్నా క్రీస్తు వెలుగును ప్రకాశిస్తారు, ప్రభావితం చేస్తారు. ఆ కాంతి ఎవ్వరూ మరుగు చేయలేరు. ఇలాంటి కాంతినిచ్చే దీపాలుగా ఉండటానికి కారణం క్రీస్తే కదా. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఎంత అధికత! మనమందరం ఉన్న చోటనే వెలుగుమయంగా ఉండటానికి ప్రయత్నిద్దాం. మరి మనం కృప ద్వారానే రక్షించబడిన ఈ యొక్క మరి చక్కని జీవితాన్ని మనం మలుచుకుందాం. క్రీస్తు మరి ఈ అనుభవంలో వెలుగు యొక్క మూలము మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటాడని వారితో చెప్పాడు. యోహాను 8:12. స్వభావ సిద్ధంగా ఏ మనిషిలో కూడా వెలుగు లేదు. మనిషి హృదయం దట్టమైన చీకటితో నిండిపోయింది. కావున ఒక మనిషి మరో మనిషిని వెలిగించలేడు. ఎందుకంటే ప్రతి మనిషి లోకం యొక్క చీకటితో నిండిపోయాడు కదా. ఇటువంటి ప్రపంచానికి క్రీస్తు శాశ్వత వెలుగుగా ఉన్నాడు. నిజంగా చంద్రుడి మీద సూర్యుడి కిరణాలు పడినప్పుడే చంద్రుడు ప్రకాశిస్తుంది. క్రీస్తు అనుచరులు క్రీస్తు మరి పడినప్పుడే వారు దేదీప్యమానంగా, ఆ వెలుగు పడినప్పుడే కదా వారు దేదీప్యమానంగా ప్రకాశిస్తారు. క్రీస్తు విశ్వాసుల యొక్క వెలుగును మూలమై ఉన్నాడు కాబట్టి విశ్వాసులు ఆ వెలుగు నడవాలి, నిత్యము వెలుగులో నింపబడాలి. మీరు వెలుగు సంబంధులగినట్లు మీరు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసం ఉంచండి అని యోహాను 12:36లో చెప్పారు కదా. క్రీస్తు అనుచరులు క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయనతో సహవాసం చేయాలి. అప్పుడే ఒక విశ్వాస అన్యోన్య సహవాసం కలిగి ఉంటాడు. 1 యోహాను 1:7, మీరు పూర్వముందు చీకటే ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము చక్కటి మాట అండి ఇది. సమస్త విధమైన మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుతుంది కనుక ప్రభువుకి ఏది ప్రీతికరమో పరీక్షించి వెలుగు సంబంధములో నడుచుకోవాలని ఎఫెసీ 5:8 కూడా చెప్పారు. వెలుగు స్థానము చూస్తే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెడతారు. మత్తయి 5. మరి ప్రపంచమంతా అంధకారంలోనే ఉంది. అయితే క్రీస్తు అనుచరులు క్రీస్తు వెలుగును ప్రసరింపచేసే దీపాలుగా ఉన్నారు. కాంతినిచ్చే దీపం అన్నిటికంటే పైన ఉంచబడుతుంది. అదేవిధంగా క్రైస్తవ విశ్వాసి వెలుగుచున్న దీపంగా ఉన్నత స్థానంలో కనిపిస్తున్నాడు కాబట్టి వారు ఎక్కడ ఉంటే అక్కడ సమాజానికి వెలుగుమయంగా ఉంటారు. కొండ మీద పట్టణం ఎలాగైతే అందరూ కనిపిస్తుందో అలాగే విశ్వాసులు కూడా కాంతి రహస్యంగా ఉండగా అది అందరికి కనిపిస్తుంది. వెలుగు దీపం లోపల ఉన్నా బయట ఉన్నా అది కాంతిని ప్రసరిస్తున్నట్టుగా విశ్వాసం ఎక్కడున్నా ఆ స్థానాన్ని మర్చిపోకూడదు. దీపం ఇంట్లో వారందరికీ వెలిగిస్తుంది. అలాగే దీపం ప్రతి ఇంట్లో ఉంటే దీపాలు తోరణాలుగా వారున్న పట్టణమే ఒక కాంతివంతంగా కాంతులు ఎంతుంది.
దీపం ఇంటి లోపల వెలిగిస్తుంది, మరి పట్టణము దట్టమైన చీకటి ప్రాంతంగా వెలిగిస్తుంది. ఇది రహస్యంగా ఉండవు, ప్రత్యేకంగా ఉండాలి. మీరు అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకూడదు. నీతికి దుర్నీతి ఏం సాంగత్యము, చీకటికి వెలుగుకు ఏం పొత్తు? ఎంత బాగా చెప్పారు. 2 కొరింథీ 6:14. వెలుగు యొక్క ఉద్దేశం ఏంటి? మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందు మీ తండ్రిని మహిమపరిచినట్లుగా వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. మరి క్రీస్తు విశ్వాసంలో వెలుగు దేవుని చేయ గనుక దేవుని మహిమ కలిగేలాగా జీవించాలి. మనుషుల ఎదుట మంచి పనులు చేయాలి. అయితే మనం మనుషుల చేత మెప్పు పొందాలని కాకూడదు. అది దేవుని ఘనతకు మాత్రమే కారణం అవ్వాలి. క్రీస్తు అనుచరులు అంధకారంలో ఉన్న అనేకులను దేవుని నడిపించే మార్గదర్శులుగా ఉండాలి. విశ్వాసుల వెలుగు చీకట్లో ఉన్న వారికి దేవుడు మార్గాన్ని చూపించే వెలుగు దీపాలుగా ఉండాలి. బట్ పట్టపగల వరకు వేకో వెలుగు తేజరిల్లినట్లు నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లును. సామెతలు 4:18. క్రీస్తు అనుచరులు మనుషుల కొరకు మంచి పనులు చేయాలి, ప్రయోజనకరంగా ఉండాలి. క్రైస్తవుని కాంతి అనే మంచితనం ఇతరుల సంస్కరణకు, హృదయ మార్పుకు కారణం కావాలి. క్రీస్తు అనుచరులు అజ్ఞాన సమాజానికి వెలుతురునిచ్చే దీపంగా, అంధకార మందిరమైన ప్రపంచానికి వెలుగునిచ్చే జ్యోతిలా ప్రకాశించాలి. అందుకే దేవుడు మనల్ని పిలిచాడు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మేము పిలిచిదవాని గుణాతిశయములు ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తై ఉన్నారని పేతురు చక్కగా చెప్పాడు. చేపలు పట్టే ఆయనలో ఎంత జ్ఞానం ఎక్కడిది? ఎంత మంచి జ్ఞానాన్ని దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఇవ్వలేదా? మన జీవితంలో కూడా అటువంటి జ్ఞానాన్ని మనకి ఇవ్వగలడు. మరి ప్రియులారా, మనం ఈ పాట చదువుతున్నప్పుడు మనం ఈ విధంగా అది మన సంఘం అపోస్తులకు, సంఘంలో విశ్వాసులకు మాత్రమే చెంది కాదు, కానీ ఇది ఇప్పటికి కూడా వర్తిస్తుంది. వెలుగులో అన్ని రంగులు కనిపించినట్టుగా మనం మంచి సుగుణాలని, దివ్య లక్షణాలు విరాజిల్లాలి. బైబిల్లో భక్తులు క్రీస్తు వరకు లోకంలో ప్రకాశించి జ్యోతులుగా జీవించారు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి మంచి క్రియల చేత దేవుని కొరకు వెలుగొందాడు. బాప్టిజం యోహాను ఎంత మంచి మాట అండి, మండుచున్న దీపం వలె ప్రకాశించాడు. అపొస్తలుడైన పౌలు అన్ని జనులకు క్రీస్తు సువార్త ప్రకటించడం ద్వారా చీకట్లో నుంచి వెలుగులోకి, సాతాను అధికారంలో నుండి సృష్టికర్త అయిన దేవుని వెలుగు వైపు తిరిగి పాపక్షమాపణ, నిత్యమైన స్వాస్యం పొందడానికి వారి కన్నులు తెరవబడ్డాయన్నాడు అపొస్తలుల కార్యములు 26:18. మనం క్రీస్తు వెలుగు నడిస్తే మనల్ని చూస్తున్న చీకట్లో ఉన్న వ్యక్తులు వెలుగులో నడిపించబడతారు. మన దేశానికి స్వదేశ విదేశ క్రైస్తవ మిషనరీలు చేసిన సేవ మాటల్లో చెప్పలేము. వారు క్రీస్తు వెలుగును మన దేశంలో ప్రతి చోట ప్రకాశింపచేశారు. మరి ఎంతో అధిక కులస్తుల జీవితాలు దూసుకుపోయారు. సాంఘిక దురాచారాలు, సామాజిక అసమానతలు రూపుమాపారు. మరి సతీ సహగమనము, మరి దేవదాసి సాంప్రదాయాలు, నరబలులు అన్నింటినీ కూడా నిషేధించే కృషి చేశారు. మరి ఈ విధంగా మరి పాత సనాతన ఆచారాలను కుదరదూశారు, ఇంత శ్రమపడ్డారు. మరి అటువంటి వాటిల్లో మనం ఉన్న పరిస్థితుల్లో నిర్విచారంగా ఉండటం మరి మంచిది కాదు. మరి మనం జీవితంలో ఉన్న పరిస్థితుల్లోనే చేయగలిగిన మంచి మనం చేయాలి, చూపగలిగిన వెలుగు చూపాలి. అంధకారంగా ఉండే వాళ్ళలో విజ్ఞాన కాంతులు వెదజల్లాలి. సామాజిక అభ్యున్నతికి మనం పాటుపడాలి. మనం వారందరినీ స్ఫూర్తిగా మనం ఉంచుకోవాలి. నేటికి అనుసరణీయాలి. నేడు మనం అనుభవిస్తున్న అనేక విద్య, వైద్య అభివృద్ధి ఫలాలు కూడా వాళ్ళ త్యాగ ఫలమే కదా. మనం కూడా ప్రేరణతోటే ఒకరినొకరు నిద్రించున్న ఈ మేల్కొని మృతుల్లో నుండి లేచుతూ క్రీస్తు ప్రకాశిస్తాడని చెప్తున్నాడని ఎఫెసీలో చెప్పినట్టుగా మనం ఆ రకంగా మనం జీవించడానికి మనం ఎప్పుడు కూడా ఇష్టపడే వాళ్ళంగా ఉండాలి. అటువంటి పరిస్థితుల్లో మనం వెలుగుమయంగా జీవించటం మనకి ఎంత అవసరమో మనకి ప్రభు మనకి ఈ దినాన్న చూపిస్తున్నాడు. అంతేకాదు, క్రైస్తవ విశ్వాసిగా తృప్తిగా ఉండటం కూడా నేర్చుకోవాలి. నిజమైన సంతృప్తి ఎలా ఉంటుంది? అది ఒక పల్లెటూరు పెద్ద కుటుంబానికి చెందిన వారు, పేదవాళ్ళు మరి ఎక్కువగా నివసిస్తారట. ఒక కులానికి చెందిన ఒక కుటుంబం ఒక అందమైన అమ్మాయి పుట్టిందట. ఆ అమ్మాయి పెరిగి పెద్ద పెళ్ళిడికి వచ్చి అందమైన అల్లుడి కోసం తల్లిదండ్రులు ప్రయత్నాలు చేస్తే వారి కులంలో అంత యోగ్యుడు అందమైన వారు లేదని గొప్ప వాళ్ళు ఎవరుంటారని వాకప్ చేస్తే అప్పుడు సూర్యుడు గుర్తించారట. నమస్కారం చేసి మనసులో మాటను విష్ణుపరిచారట. మీరు మీ అమ్మాయికి ప్రపంచంలో అందరికంటే గొప్పవాడిని చేయాలనుకున్నారు కదా, నన్ను నా వేడిని మరుగు చేసే మేఘంగా ఉండగా నేను ఎలా గొప్పవాడిని అవుతాను, కాబట్టి మీరు వెళ్ళి మేఘాన్ని అడగండి అన్నారట. అయితే వారు ఇదే కథ అనుకోండి, వారు వెళ్ళారట. వారు వెంటనే గాలి వద్దకు వెళ్ళి మరి మాటను వెలిపించారట. ఎంత వేగంగా వీస్తున్నా కొండ ఎప్పుడన్నా కదిలిందా? నేను ఎంత ఇచ్చినా కదలలేని కొండగా ఉండగా నేను ఎలా గొప్పవాడిని అవుతాను అని ఆ కొండనే అడగండట. ఆ కొండ ఆశతో కొండ దగ్గరికి వెళ్తే వాళ్ళు అప్పుడు నేను ఎంత స్థిరంగా బలవంతుడి ఎలుకలు వచ్చి నాకన్నా కన్నాలు వేస్తున్నాయని అనగానే కొండంత నీరు నీరు గారిపోయిందట. ఇలా ఎవరికి ఎలా చేయాలా అని ఆలోచించుకుంటూ అప్పుడు చంపుకుని మరి కన్నాలు పెట్టే కొండను సైతం పిండి చేస్తున్నా, నన్ను చంపుకుని తినే కులస్తులుగా ఉండగా నేను ఎలా గొప్పవాడిని అవుతానని చెప్పగానే కన్నంలో గెలిపోయిందంట. వారు అదే కులస్తులు కనుక ఆ వాస్తవాన్ని గ్రహించి వారి కులస్తులు మరి ఏకంగా మరి ఇటువంటి పేరాశతోటిని వ్యర్థమైన ఇప్పటికి కూడా ఇటువంటి కుల వ్యవస్థతో మరి ఎన్నో రకాలుగా నలిగిపోతున్న సమాజంలో ఉన్నాం మనం. అనేక విషయాల్లో సంతృప్తి ఉన్న దాంట్లోనే ఉన్న స్థితిలోనే సంతృప్తితో ఉండి దేవుని చిత్తాన్ని ఎరిగి బ్రతకటం మాత్రం నేర్చుకోవాలని ఈ కథ నేర్పిస్తుంది. మరి తృప్తిగా ఉండాలి. మరి లేని దానికోసం పరిగెత్తకూడదు, ఉన్న దానికోసమే సంతృప్తి పడాలి. శ్రమలందు, ఇబ్బందులందు, ఇరుకులేందు, దెబ్బలేందు, సరసాల్లో, అల్లరిలో, ప్రయాసలో, జాగారంలో, ఉపవాసంలో ఓర్పు గలవారంగా పవిత్రతతో, జ్ఞానంతో, మరి దీర్ఘశాంతంతో జీవించే అనుభవంలో ఉండాలి. ఎల్లప్పుడూ సంతోషిస్తూ దరిద్రులుగా ఉండకుండా అనేకులకు ఐశ్వర్యం కలిగించే వారంగా ఉండాలి. లేని వారమైనటువంటి సమస్తం కలిగిన వారమని భ్రమపడాలి. బతుకుని మరి ఆత్మీయ పాఠాలు నేర్చుకునే వారంగా అన్నిట్లో తృప్తి కలిగి దీనస్థితిలో, సంపన్న స్థితిలో, ఆకలిలో, కలిమిలో సంతృప్తి కలిగి ఉండటానికి నేర్చుకున్నా అన్నాడు. ప్రతి క్రైస్తవుడు సంతృప్తి కలిగి ఉంటే జీవితం ఎంతో ఆనందమయంగా ఉండగలదు. ఉన్న వాటిలోనే సంతృప్తి కలిగి ఉండాలి. మరి ధనము అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ధనం లేకుండా ఏ పని జరగదని మనం అనుకుంటాం. కానీ ధనం మీద మనకు అంత అపేక్ష, మరి ధనం వెనక ఉండి మనం పరుగులు తీయనవసరం లేదు. ధనమే మన వెనక వస్తుంది. ధనం మన కోసమే కానీ ధనం కోసం మనం కాదు. మనం దేవుని ప్రభు కోసం బతకాలి. అందుకే పౌలు ఒక వాగ్దానం గుర్తు చేస్తున్నాడు, నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎడబాయనన్నాడు. ఇంత గొప్ప దేవుని వాగ్దానము నమ్మి స్వతంత్రించుకోవాలి. మనల్ని విడువని దేవుణ్ణి ప్రభుని హత్తుకుని ఎడబాయక అని ప్రభుతో నడవాలి. ఇది క్రైస్తవుడికి విజయవంతమైన జీవితానికి చక్కని తీర్మానం. మనకున్నా లేకున్నా ప్రభు యేసు నీ ఉంటే నాకు చాలు యేసయ్య అనుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. ఆయన మనకున్నట్టే మనతో ఉన్నట్టే ఇస్కరియోతు యూదా మరి ఎక్కువ ధనాన్ని ప్రేమించి భ్రష్టుడైపోలేదా? మరి మన జీవితంలో ధనం ఆశించి నష్టాలు పాలైన వాళ్ళని ఎంతమందినో చూస్తున్నాం. ఆయన యెహోషువ నాయకత్వంలో మరి ఆకాను అనేవాడు శపితమైన వాటిలో వస్త్రాన్ని బంగారాన్ని ఆశించి నాశనం అయిపోలేదా? ఎంత భయంకరమైన పాపాన్ని మూట కట్టుకున్నాడు, మరి దాచిపెట్టాడు. అపజయం ఎరగని యెహోషువ వాళ్ళు హాయి పట్టణం మీద చిన్న పట్టణమైన అపజయం పొందారు. అందరినీ ఎంక్వైరీ చేసి ఎవరిది పాపం ఆ రోజులాగా ఈ రోజు కూడా ఉంటే మనం ఎక్కడుంటాం? ఆకాను పాపం గ్రహించిన తర్వాత అప్పుడు అందరు కలిసి తన్ని మరి లోయలో పడేస్తారు కదా, సజీవ దహనం సజీవంగా సమాధి చేయబడి రాళ్లతో కొట్టబడ్డారు. అంత ఘోర అపజయానికి అప్పుడు సమస్య పోయింది. తర్వాత వాళ్ళు జయించిన వారిగా ఉన్నారు. అందుకనే మనం చిన్న విషయాల్లో ఈ కథ ఈ అనుభవాలన్నీ జ్ఞాపకం తెచ్చుకుని ఏ రకమైన ప్రలోభాలకి రాకుండా అన్న వస్త్రాల కలవారమై తృప్తి పడి ఉండటానికి ఇష్టపడదాం. దైవభక్తి కలిగి మరి ప్రభు వైపు చూస్తూ భిన్నమైన బోధల వైపు చూడకుండా సత్యాన్ని అనుసరిస్తూ ముందుకు సాగిపోదాం. భయభక్తి గల దైవభక్తి లాభసాధకమై ఉంది కనుక ఉన్నా లేకపోయినా విశ్వాసంతో ముందుకు చూద్దాం. సంతృప్తిగా మన ఆహారం కానీ, తినే ఆహారం కానీ, ధరించే వస్త్రాలు కానీ, గృహాలు కానీ లేవు కానీ దేవునిలోనే మన సంతృప్తి. అందుకనే దైవభక్తి గొప్ప లాభ సాధనం అని నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండటం కంటే యెహోవా యందు భయభక్తులతో కూడిన కొంచెం కలిగి ఉండటం మేలని సామెతలు 15:16 చెప్పాడు. దేవుని కృపలో సంతృప్తి కలిగి ఉండుట అన్నిటి యందు ఎల్లప్పుడూ మీరు సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతీకారం చేయుటకు దేవుడు మీ ఎడల సమస్తమైన కృపను విస్తరింపచేయగలడు. సంతృప్తి అనేది మనకు కలిగిన వాటిని ఇతరులకు ఇవ్వడంలో కూడా మనకి మేలు ఉంటుందని, సంతృప్తి ఉంటుందని, ఆనందం ఉంటుందని పౌలు చెప్పాడు. అందుకని ఇచ్చుట కన్నా మరి పుచ్చుకుంట కంటే ఇచ్చుట ధన్యతను కూడా చెప్పారు. మనం ప్రార్థించడం మాని మనం ఎన్నో ఆశ ప్రలోభాలకు లోను కాకుండా దేవుని వైపు చూస్తూ మరి సేవకులను ప్రేమిస్తూ, సేవకు మన వంతు మనం చెల్లిస్తూ మన కుటుంబాల్ని సుఖమయంగా, ఆనందమయంగా, తృప్తికరంగా బ్రతకడానికి మరి సంతోషపడాలి. మరి అనేకులు విత్తకుండానే పంటను కోయాలనుకుంటున్నారు, అది కుదరదు. కానీ మనకి ఏ కొలత కొలవబడతామో కొలుస్తామో ఆ కొలత కొలవబడతాం కాబట్టి మనం ఎంత ఇస్తే దేవుడు అంత సమృద్ధిగా మనకు తిరిగి ఇవ్వగలరు. దానికి ఎన్నో రెట్టింపు మనకి ఇవ్వగలడని గుర్తుపెట్టుకుందాం. మరి మరి జాజీ మాజరిన్ అనే ఒక ఆయన ఫ్రాన్స్ దేశ బతుకురువట. ఫ్రాన్స్ దేశ మంత్రిగా కూడా కొంతకాలం పరిపాలించారట. వివిధ పదవులు చేశారట. రాజభవనం కట్టించుకుని దాంట్లో విశాలమైన గ్రంథాలయం కూడా ఉందట. చిత్రాలన్నీ పెట్టుకున్నారట. అయ్యో ఎంతో శ్రమించాను, మరి ఇవన్నీ వదిలిపోగలనా అని చెప్పి బాధపడేవాడట. మరి ఆయన సంపద తనకు తృప్తి ఇవ్వలేదు. ఎందుకంటే ఆ సంపద చూసి మురిసిపోతున్నాడు కానీ అది అనుగ్రహించిన దేవుని కొరకు ఏమాత్రం ఖర్చు చేయలేదు. మరి ఆ తోటి వారికి సహాయం కూడా చేయలేదు. ప్రభువైన యేసు మనిషికి కావాల్సిన తృప్తి సంతృప్తి ఇవ్వగలడు. ఈ ధనం ఇచ్చేది, ఈ లోకం ఇచ్చేది కాదు. పరలోక సంబంధమైన ఆశీర్వాదాలని అనుగ్రహించుకుంటే ఆయన ఇచ్చే తృప్తి ఎంతో గొప్పది. మన పరమ బోధకుడైన యేసు బోధల్లో మరి ఆత్మీయ సంఘంలో నేర్చుకుని నిజమైన తృప్తి కలిగి సమృద్ధితో జీవించడానికి, ఆనందంగా జీవించడానికి కొద్దిదైనా చాలు, అది సంతృప్తి ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది అని పేదవాడు కూడా వాళ్ళు చక్కగా నిద్రపోగలడు. ఉన్న దాంట్లోనే అందిన ఆహారం పొందుకుని తృప్తికరంగా కుటుంబీకులను ప్రేమిస్తూ ఇంట్లో కుటుంబ ప్రార్థనతో ఆనందంగా గడిపే కుటుంబాలు ఎన్నో లేవు. ఎన్నో ఐశ్వర్యాలతోటి, ఎప్పుడు గొడవలతోటి, మరి బాధలతో ఉండే గొప్ప గొప్ప ఇళ్ళు మనం చూస్తున్నాం. అలా కాకుండా మనం ఉన్న దాంట్లో తృప్తి పడదాం, దేవుని కొరకు జీవిద్దాం, సంతృప్తి కలిగిన దైవభక్తి కలిగి ఉందాం, వెలుగుగా జీవిద్దాం, వెలుగును ప్రకాశింపచేద్దాం. అట్టి కృప ప్రభు మనకి సంతృప్తిగా ఉంటూ వెలుగుగా జీవించడానికి ఇది నా నేర్చుకుంటాను. దేవుడు కృపనిచ్చినందుకే స్తుతిస్తూ ముగిస్తున్నాను. ఆమేన్.